హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు మనం ఉజ్జయినిని సందర్శిద్దాం. ఈ వీడియోలో ఉజ్జయిని ఎక్కడ ఉంది, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా వెళ్ళాలి, ఉజ్జయినిలో ఎక్కడ స్టే చేయాలి, ఉజ్జయినిలో చూడవలసిన ప్రదేశాలు అండ్ స్థల పురాణం గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది. ఇండోర్ నుంచి యాభై ఐదు కిలోమీటర్లు, భోపాల్ నుంచి నూట తొంభై కిలోమీటర్లు ఉంది. ఢిల్లీ నుంచి ఉజ్జయిని అయితే ఏడు వందల పద్దెనిమిది కిలోమీటర్లు ఉంది. ఇది బస్ జర్నీ అండి, పన్నెండు గంటలు పడుతుంది. మనకి ఢిల్లీ నుంచి ట్రైన్స్ కూడా ఉన్నాయి. Delhi to Ujjaini bus route అయితే చాలా బాగుంటుందండి. మధ్యలో రెస్టారెంట్లు, దాబాలు అయితే చాలా చాలా బాగుంటాయి. టాయిలెట్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. మన తెలుగు రాష్ట్రాల నుంచి డైరెక్ట్గా ట్రైన్స్ ఉన్నాయండి. విజయవాడ, తిరుపతి, హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. ఇది వీక్లీ ట్రైన్స్ అండి, ప్రతిరోజు ఉండవు, వీక్లీ ట్రైన్స్ మాత్రమే. మీరు ఫ్లైట్ జర్నీ చేయాలనుకుంటే వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ నుంచి ఇండోర్కి డైరెక్ట్ ఫ్లైట్స్ ఉన్నాయండి. రాజమండ్రి నుంచి అయితే డైరెక్ట్ ఫ్లైట్స్ లేవు, మనం ఢిల్లీలో దిగాలి ఫ్లైట్ అయితే. అక్కడి నుంచి బస్ జర్నీ చేయొచ్చు, ట్రైన్ జర్నీ చేయొచ్చు. ఎక్కడ స్టే చేయాలో ఇప్పుడు చూద్దామండి. రైల్వే స్టేషన్ దగ్గరలో చాలా హోటల్స్ ఉన్నాయి. ఆలయానికి దగ్గరలో చాలా హోటల్స్ ఉన్నాయండి. మేమైతే టెంపుల్ దగ్గరలో తీసుకున్నాం రూమ్స్. మా రూమ్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మాకైతే తెలీదు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చాలా ఎక్కువ కాస్ట్. మనకి థౌజండ్ నుంచి ఉంటాయండి రూమ్స్. నాన్ ఏసీ అయితే థౌజండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టచ్చండి ఇక్కడ రూమ్స్కి. మేము తెలుగు వాళ్ళ అని చెప్పి వాళ్ళు కొంచెం ఎక్కువ చెప్పారు మాకు. ఉజ్జయినిలో స్టే చేయడానికి చాలా ధర్మశాలలు ఉన్నాయండి. శ్రీ మహాకాళ భక్త నివాస్ ధర్మశాల ఒకటి, ఇంకోటి సూర్యనారాయణ ధర్మశాల. ఆన్లైన్లో బుకింగ్ లేదండి ధర్మశాలకి, డైరెక్ట్ వచ్చి రూమ్ తీసుకోవాలి.
ఉజ్జయినిలో చూడవలసిన ఆలయాలు ఇప్పుడు చూద్దామండి. మహాకాళేశ్వర్ టెంపుల్, ఇది మెయిన్ టెంపుల్ అండి. హరసిద్ధి మాత టెంపుల్. హరసిద్ధ మాత టెంపుల్ అయితే వెనక్కి నుంచి ఎగ్జిట్ దారిలో నుంచి ఏ ఏడు వందల మీటర్ల దూరంలో ఉంటుందండి. బడా గణేష్ అయితే మనకి మహాకాళేశ్వర ఎగ్జిట్ ఆపోజిట్ ఉంటుందండి, చూసుకోవాలి ఫోర్త్ గేట్కి. చింతా గణపతి టెంపుల్ అండి, ఇది హరసిద్ధి మాత టెంపుల్లోనే ఉంటుంది. రామ్ ఘాట్ కాలభైరవ టెంపుల్. ఈ క్షేత్రానికి కాలభైరవుడే రక్షిస్తున్నాడు, రక్షకుడుగా ఉన్నాడు.
సాందీపుని మహర్షి ఆశ్రమం అండి. ఇక్కడ శ్రీకృష్ణుడు విద్యను అభ్యసించాడు. శ్రీకృష్ణుడు, బలరాముడు, కుచేలుడు. నెక్స్ట్ గట్కాళి టెంపుల్, మంగళనాథ్ టెంపుల్, కుజగ్రహం. కుజగ్రహం జన్మించిన స్థలం కూడా ఇక్కడే. మహాకాళ్ లోక్ కారిడార్ అండి ఇది. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుంది. ఉదయం ఉదయం ఆరింటి నుంచి రాత్రి పదింటి వరకు తెరిచే ఉంటుందండి. కానీ ఈవినింగ్ వెళ్ళండి, లైట్స్తో చాలా బాగుంటుంది. Ujjaini Mahakaleshwar temple timings morning four నుంచి నైట్ టెన్ వరకు అండి. భస్మహారతికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఎలా వెళ్ళాలో చెప్తాను వినండి. ఈ భస్మహారతి అనేది ఉజ్జయినిలో మహాకాళేశ్వర్ టెంపుల్లో జరిగే ఒక మహత్తరమైన పూజ. ఈ ఆరతిలో శివునికి భస్మలతో అభిషేకం చేస్తారు. ఈ భస్మం ఆవు పేడతో చేసిన పిడకలు మరియు మానవ శరీరం నుంచి వచ్చిన భస్మంతో చేస్తారు. ఈ భస్మ హారతి ఎర్లీ మార్నింగ్ ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు జరుగుతుందండి. ఈ భస్మ హారతి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ టికెట్స్ దొరుకుతాయి. కానీ ఆన్లైన్లో టికెట్స్ వన్ మంత్ ముందే బుక్ చేసుకోండి. మ్యాక్సిమం ఆన్లైన్లోనే ట్రై చేయండి, ఎందుకంటే డైలీ వంద మందికి భక్తులకు మాత్రమే ఇక్కడ టికెట్స్ ఇస్తారు. ఆఫ్లైన్ టికెట్స్ కావాలంటే ముందు రోజు టికెట్ కౌంటర్కి వెళ్ళి తీసుకోవాలి. Bhasma Aarti ticket cost two hundred rupees.
భస్మహారతి tickets తీసుకున్నాక నాలుగింటికి కదండి భస్మహారతి, మీరు ఒక గంట ముందే రిపోర్ట్ చేయాలండి. డ్రెస్ కోడ్ తప్పనిసరి. టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ బడా గణేష్ ఆపోజిట్లో ఇస్తారండి.
ఉజ్జయిని అనేది మన భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో చాలా ప్రముఖమైన దేవాలయం. ఇక్కడ స్వామివారు దక్షిణ ముఖంతో ఉంటారు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఉజ్జయిని మాత్రమే స్వామివారు దక్షిణామూర్తిలాగా దర్శనమిస్తారు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో మూడవ జ్యోతిర్లింగం మహాకాళేశ్వర లింగం. ఇది సప్తమోక్షపురిలో ఉజ్జయిని ఒకటి. ఈ దేవాలయం రుద్రసాగర్ సరస్సున సమీపాన ఉంది. పూర్వం ఉజ్జయినిని అవంతి అని పిలిచేవారు. ఈ క్షేత్రంలో శివుడు మహాకాలుడు రూపంలో మనకి దర్శనమిస్తాడు. జీవితంలో వెళ్ళవలసిన క్షేత్రం మహాకాళేశ్వరం. ఇక్కడికి వెళితే మన కాలం బాగుంటుందని నాకు ఒక పెద్ద ఆమె చెప్పారండి. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిచారు. ఇక్కడ స్వామివారికి మన కష్టం చెప్పుకుంటే తప్పకుండా స్వామివారు తీరుస్తారని నాకు ఆ పెద్దావిడ చెప్పారండి. ఇక్కడ ఆరతికి ముందు జలాభిషేకం జరుగుతుంది. అందులో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే టికెట్ తీసుకోవాలండి. జలాభిషేకం టికెట్ పదిహేను వందలు ఉంటుంది.
ఉజ్జయినిలో శివలింగాలు మూడు అంతస్తులుగా ఉంటాయండి. అన్నిటికన్నా కింద ఉండేది మహాకాళలింగం, మధ్యలో ఉండేది ఓంకార లింగం, ఆ పైన ఉండేది నాగేంద్ర స్వరూపమైన లింగం. ఈ క్షేత్రానికి వెళితే మనకు అపమృత్య దోషాలు పోతాయని మహాకాళేశ్వరుడు నాల్ నలభై మూడు లక్షల సంవత్సరాల క్రితం కృతాయుగంలో ఆవిర్భించాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. శివపురాణం ఆధారంగా పూర్వం ఉజ్జయిని క్షేత్రంలో వేదప్రియుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి దేవప్రియుడు, ప్రియమేధస్సుడు, సుకృతుడు అండ్ ధర్మవాహి అనే నలుగురు కుమారులు ఉన్నారు. అదే కాలంలో దూషణాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ కోసం వంద సంవత్సరాలు తపస్సు చేసి లోకాలను జయించి శక్తిని వరంగా పొందుతాడు. వరం పొందిన అనంతరం వేదాలను మరియు యజ్ఞాలను నాశనం చేశాడు. ఈ భూమండలం మొత్తం తన రాక్షస సైన్యాన్ని పంపించి ఎక్కడ దేవాలయాలు, ధర్మం అనేది లేకుండా చేశాడు. కానీ ఒక్క అవంతి నగరంలో మాత్రం వేదములు, యజ్ఞాలు మరియు దైవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అని తెలుసుకొని అవంతి చేరుకుంటాడు. ఆ సమయంలో వేదప్రియుడు మరియు అతని నలుగురు కుమారులు శివుని యొక్క పార్థివలింగాన్ని పూజ చేస్తూ ఉంటారు. అది చూసి ఆగ్రహించిన దూషణాసురుడు ఆ బ్రాహ్మణులను సంహరిస్తాడు. అప్పుడు శివుడు పార్థివలింగం నుంచి ప్రకటించుకుని మహాకాలుడి రూపంలో ప్రత్యక్షమై ఒక హోంకారంతో దూషణాసురుని మరియు అతని సైన్యాన్ని భస్మం చేస్తాడు. దేవతలు, ఋషులు మొదలైన వారు పూలవర్షం కురిపించి మహాకాలుని స్తుతిస్తారు. తదనంతరం ఆ బ్రాహ్మణులు అపమృత్య భయం తొలగించి కలియుగంతం వరకు ఇక్కడ జ్యోతిర్లింగంగా వెలిసి భక్తులకు ఆశీస్సులను అందించమని మహాకాలుణ్ణి కోరుకుంటారు. అందుకు శివుడు తదాస్తు అని పలికి జ్యోతిర్లింగంగా ఆవిర్భిస్తాడు.